రాఘవ్కు లోన్ అవసరం, అందుకే అతను బ్యాంక్లో దరఖాస్తు చేసుకున్నాడు. కానీ క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉందని ఆ దరఖాస్తుని రిజెక్ట్ చేశారు. దీంతో ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నాడు. రాఘవ్ మాత్రమే కాదు, చాలా మంది తక్కువ క్రెడిట్ స్కోర్ కలిగి ఉంటే బ్యాంక్ నుంచి పర్సనల్ లోన్ పొందలేరు. క్రెడిట్ స్కోర్ అనేది మీ క్రెడిట్ హిస్టరీ ఆధారంగా వచ్చే 3 డిజిట్ నంబర్. అది 300 నుంచి 900 పరిధిలో ఉంటుంది. 700 నుండి 900 మధ్య స్కోర్ మంచి క్రెడిట్ స్కోర్గా లెక్కిస్తారు. ఇది తక్కువ వడ్డీ రేట్లతో రుణ ఆమోదాన్ని అందించే ఛాన్స్ పెంచుతుంది. మరోవైపు 699 కంటే స్కోర్ తక్కువ ఉంటే అది పేలవమైన స్కోర్గా పరిగణిస్తారు. దీనివల్లే రాఘవ్ లాంటి వ్యక్తులకు రుణం పొందడం కాస్త సవాల్గా మారుతుంది. అయినా తక్కువ క్రెడిట్ స్కోర్లు ఉన్న వ్యక్తులు ఇప్పటికీ రుణ ఆమోదాలకు అర్హతను పొందొచ్చు. ఇది ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. వారు తమ ఆదాయం ఆధారంగా ఈఎంఐ చెల్లింపులు చేయగల సామర్థ్యాన్ని చూపించగలిగితే తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్నా సరే వారు రుణ ఆమోదాన్ని పొందొచ్చు. మీ జీతం పెరిగినా లేదా మీకు మరొక ఆదాయ వనరు ఉన్నా బ్యాంకులు లేదా ఎన్బిఎఫ్సిలు తక్కువ క్రెడిట్ స్కోర్తో కూడా మీ వ్యక్తిగత రుణ దరఖాస్తుని ఆమోదించొచ్చు. మీ ఉద్యోగం, ఆదాయం స్థిరంగా ఉన్నాయని మీరు రుణదాతకు హామీ ఇవ్వాలి. ఆ తర్వాత మీరు వ్యక్తిగత రుణం కోసం అర్హత పొందొచ్చు. కానీ ఎక్కువ వడ్డీ రేటుకు రెడీగా ఉండాలి. మరొక విధానం మీరు చిన్న రుణ మొత్తానికి అప్లై చేయడం. తక్కువ క్రెడిట్ స్కోర్తో పెద్ద పరిమాణంలో రుణం పొందడం సవాల్గా ఉంటుంది. రుణదాతలు తిరిగి చెల్లింపు డిఫాల్ట్ల గురించి ఆందోళన చెందుతారు. కాబట్టి మీరు తక్కువ మొత్తంలో రుణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దీనివల్ల మీ అప్లికేషన్ను బ్యాంక్ ఆమోదించే అవకాశాలు పెరుగుతాయి. ఇక మీ సహ దరఖాస్తుదారుడితో అప్లై చేసుకోవడానికి కూడా పరిగణలోకి తీసుకోవచ్చు, లేదా మీరు గ్యారంటీయర్ని చూపించాలి. కానీ రెండో అప్లికెంట్ కోసం కేవైసీ వంటి అదనపు వ్రాత పని అవసరం. ఇక్కడ ప్రయోజనం ఏంటంటే సహ దరఖాస్తుదారు లేదా హామీదారు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటే, వారు మెరుగైన క్రెడిట్ స్కోర్ని కలిగి ఉంటే మీరు వ్యక్తిగత రుణం ఆమోదం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు సురక్షితమైన వ్యక్తిగత రుణాన్ని కూడా ఎంచుకోవచ్చు. సురక్షిత వ్యక్తిగత లోన్ అంటే మీరు కొలేటరల్పై లోన్ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆస్తి, బంగారం, బ్యాంక్ ఎఫ్డి లేదా మ్యూచువల్ ఫండ్స్ వంటి ఆస్తిని తనఖా పెట్టాలి. మీ రుణాన్ని తిరిగి చెల్లించేంత వరకు బ్యాంక్ ఆ రుణ పత్రాలను తన దగ్గర ఉంచుకుంటుంది. మీరు తిరిగి చెల్లించడంలో విఫలమైతే ఆ డబ్బును తిరిగి పొందడానికి బ్యాంక్ ఆ ఆస్తిని వేలం వేయొచ్చు. కాబట్టి ఈ ఆప్షన్ ఎంచుకునే ముందు ఈ అంశాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోండి. తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్న వ్యక్తిగత రుణాన్ని ఎలా పొందొచ్చో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా. ఇలాంటి మరింత సమాచారం కోసం Money9 చూస్తూనే ఉండండి.